నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. లక్ష్మీ శారీస్ నాగోల్ బండ్లగూడ నుంచి మంచి శారీస్ అండి. ఇలా చూస్తుంటే దేనికదే చాలా బాగా కనబడుతున్నాయి. చక్కగా మైసూర్ సిల్క్ ఉన్నాయి, హ్యాండ్లూమ్ కోర, మళ్ళీ డిజైనర్ కోరా శారీస్, ఆ తర్వాత tussar Chanderi and raw mango sari, అంటే మూడు రకాల ఫ్యాబ్రిక్తో తయారైన శారీ కదా.
Chanderi Rama రామాంగో. ఫ్లోరల్ బోర్డర్స్‌తోనండి. అవునండి. అవునండి. లేటెస్ట్.
ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
ఇది మనకి ఫైవ్ నైన్ ఫిఫ్టీకి వస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి. ఇక్కడ నుంచి ఇంక రకరకాల ప్రైజెస్‌లో.
కానీ భలే ఉంది క్లాత్ కూడా కదా.
ఆ!
నేను మనం మీ దగ్గర కట్టుకున్నాను తీసుకుని లక్ష్మి, అది స్నఫ్ కలర్కి పింక్, ఎంత బాగుందో, చాలా బాగుంది కదా.
చాలా అండి. ఆ! వచ్చినాయి ఫో ఫోటోస్ వచ్చాయండి నాకు.
వచ్చాయా?
వచ్చాయి.
పైగా ఐదు వేలు బడ్జెట్ రేంజ్లోనే ఉన్నట్టుంది అది మనకి బిలోలోనండి.
ఫైవ్ థౌసండ్ బిలోనేనండి. బిలోలోనే.
ఎంత బాగుందో క్లాత్ కూడా బాగుంది చక్కగా. నేను పొద్దునుంచి రాత్రి వరకు కూడా అలా ఉండిపోయాను. ఫంక్షన్కి వెళ్ళాను, ఫంక్షన్ తర్వాత రెండు షూటింగ్లు చేసుకున్నాను, మళ్ళీ ఇంటికి వచ్చి బయట బజార్ కూడా చేరుతోటి వెళ్ళా. అంటే ఫర్ సపోజ్ నేను ఏం చేశానన్నది మీకు అనవసరం అనుకోండి, కాకపోతే ఏంటంటే ఆ చీర మనకంత కంఫర్ట్ని ఇచ్చింది.
హుహు.
సో చక్కగా అలాంటివి ఒక రెండు మూడు పెట్టుకుంటే ఎవరింటికైనా వెళ్ళినా కట్టుకున్నా కూడా మంచి లుక్తో కనబడతాం మనం.
అవునండి. చాలా బావుంది.
ఏదైనా ఒక ముఖ్యమైన పని మీద వెళ్ళినా కట్టుకోవచ్చు, బజార్కి వెళ్ళినా కట్టుకోవచ్చు, అలా కిట్టి పార్టీస్ కట్టుకోవచ్చు. బడ్జెట్ రేంజ్ చాలా బాగుంది. ఈరోజు కూడా అలాగే అనిపిస్తున్నాయి కదా.
ఆ! ప్యూర్ అండి. టసర్ చందేరిలో ఇంకొంచెం ప్యూర్ క్వాలిటీ వచ్చేసి మనకి ఇది పట్టు బోర్డర్ వచ్చేసి దాని మీద డిజిటల్ ప్రింట్ అండి. ఇదంతా కూడా థ్రెడ్ బోర్డరు.
డిజిటల్ ప్రింట్, అవును.
దాని మీద డిజిటల్ ప్రింట్ అండి ఇదొచ్చేసి. మధ్యలో అంతా కూడా మనకి ఆహ్, ఇట్లా యాంటిక్ బుటీస్ ఉన్నాయండి. జెరీ వీవింగ్ బుటీస్. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా మనకి ఇట్లా నీట్ ఫినిషింగ్ ఉంటదండి.
అవును,
బ్యాక్ సైడ్ కూడా మనకి. శారీ టిష్యూ పల్లు వస్తదండి. మనకి చాలా అండి.
కానీ క్లాత్ బాగుంది, మంచిగా మెరుస్తూ ఫినిషింగ్ కూడా చాలా ఉందండి, చాలా బాగుంది.
ఆ! అండి.
బ్లౌజ్ ఎలా వస్తుంది?
ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి పల్లు ఇదిగోనండి డిజిటల్ ప్రింట్ పల్లు వస్తదండి.
పళ్ళు బాగా ఇచ్చారు ఫ్లోరల్.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందండి కాంట్రాస్ట్.
అచ్చా, కానీ మన కాంట్రాస్ట్ వచ్చి బాగుంది, హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చి కదా.
ఆ! మళ్ళీ బోర్డర్ ఇంక చాలండి ఇంకా. ఇంక ఇది చాలు బ్లౌజ్ కూడా.
మరి ఫ్లోరల్ ఇచ్చిన ఇంకా బోరే, మన దగ్గర అన్ని ఫ్లోరల్ ఉంటాయి కాబట్టి ఇలా ఇలా బాగుందండి.
మరి మొత్తం క ఆ! అవును.
ఇది హ్యాండ్స్కి బ్యాక్ కూడా మనం ఏదైనా డిజైన్గా వేయించుకోవచ్చు కదా, చాలా బాగుంది.
ఆ! దీన్ని చక్కగా వాడొచ్చండి. <chuckles> మీ టైలర్స్‌కి చెప్పి మంచిగా ఇది మనకి ఆహ్, సిక్స్ నైన్ ఫిఫ్టీ ఉంది కానండి ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ఫైవ్ నైన్ ఫిఫ్టీకి వస్తదండి.
ఎంతవరకు ఉన్నాయి శారీస్? ఫైవ్ నైన్ ఫిఫ్టీ అంటే బెస్ట్ శారీ అండి, చాలా బాగుంది.
ఇది. మెటీరియల్ కూడా చాలా బావుంటదండి ఇది. కంఫర్టబుల్ ఉంటది.
తెలుస్తుంది, క్లాత్ తెలుస్తుంది, చాలా బాగుంది.
ఆ! అవునండి.
ఇందులో కలర్స్కి వెళ్తున్నామండి, మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఫైవ్ నైన్ ఫిఫ్టీలో మనకి రామ్యాంగో పట్టు శారీ లుక్లో ఉంటుంది. చక్క ఫ్యాబ్రిక్ కూడా టస్సర్ చందేరి రామ్యాంగో పట్టు అంటారు. చాలా బాగుంది. దీనికి ఏంటంటే ఇది మంచి షైనింగ్ తోటి ఉండడం, క్లాత్ బాగుంది, ప్లస్ బార్డర్ చాలా హైలైట్ అవుతుంది.
అవునండి. క్లాత్ అండి. బార్డర్. నాకు ఫస్ట్ బార్డర్ బా నచ్చిందండి.
బార్డర్ బాగుంది.
ఇది.
ప్లస్ వీటికి ఈ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
అవునండి. హ్యాండ్స్‌కి బార్డర్ వస్తదండి.
ఓ మంచి కంచి మెరూన్, ఇది కూడా చాలా బాగుంది.
హ్మ్. చాలా బావుందండి.
దీనికి పింక్ కలర్ ఇచ్చారండి.
అవును.
బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. నెక్స్ట్ మేతి కలర్, ఇవి చాలా బాగున్నాయి లక్ష్మి. మొన్న నేను తీసుకున్న శారీస్లోనే ఉన్నాయి కానీ ఇది ఇంకా బెస్ట్ క్వాలిటీ,
చాలా అవునండి. అదేమో కొంచెం మనకు ప్లెయిన్ బోర్డర్స్ వస్తాయండి. మధ్యలో క్వాలిటీ కూడా ఏంటంటే దాని మీద కూడా ఇంకొంచెం ప్యూర్ అండి ఇవొచ్చేసి.
ప్యూర్ కదా, చాలా బాగుంది.
ప్లస్ డిజిటల్ ప్రింట్ బోర్డర్ మనకి డిజిటల్ ప్రింట్ అంటే ఆ!
నేను కూడా అదే చెప్తున్నాను లక్ష్మి గారికి, ఎందుకంటే మొన్న మనం లాస్ట్ టైం చందేరుల పట్ల ఏం చూసినా కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి ప్యూర్వి. అదే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి, చిన్న ఇంకా చాలా వరకు తగ్గించేసేయండి. ఎందుకంటే మనకి హాయిగా ఓ మూడు వేలు మూడు వేలు ఫ్యాన్సీ కొనే బదులు ఒక ఆరు వేలు పెట్టుకుంటే ఇలా పట్టు వచ్చేస్తుంది కదా, మన్నకం ఉంటుంది.
<laughs> చక్కగా వస్తున్నాయండి. అవును.
రెండు మూడు సార్లు కట్టుకోవచ్చు చక్కగా, అంటే ఫంక్షన్స్ వరకు కట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఇది కూడా కాంబినేషన్ చాలా బావుందండి.
సాధ్యమైనంతలో ప్యూర్ కాన్సన్ట్రేషన్ చేస్తే మంచి బడ్జెట్లో ఇది కూడా బాగుంది.
తప్పకుండా అండి. తప్పకుండా.
ఇలాంటి సేమ్ శారీ అండి, నేను మొన్న కట్టుకున్నది సేమ్ శారీ ఇలాగే వచ్చింది.
ఇదిగోనండి.
అది మామూలు ఫ్యాన్సీలోకి వస్తుంది, ఫ్యాన్సీ కానీ బెస్ట్ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ. ఇది ప్యూర్లోకి వస్తుంది.
అవునండి.
ఇది కూడా కలర్ చాలా బాగుంది కదా, ఫ్లోరల్ వచ్చింది రెండు వైపులా కూడా.
ఇది కూడా కొత్త షేడ్ లాగా అనిపిస్తుందండి. కొంచెం రెగ్యులర్ ఆ! ఇది
పళ్ళు అంతా కూడా టిష్యూ పళ్ళు, బ్లౌజ్ మీకు ఈ కలర్ ప్లెయిన్ వస్తుంది. ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు వచ్చేది five thousand nine fifty, best price.
nine fifty అండి. అవును. అవునండి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంక ఫ్రీ షిప్పింగ్ అంటే ఇంక తెలుసు కాబట్టి పాపం <laughs> ఎవరు <laughs> ఇదిగోండండి.
Free shipping ఇంక మొదటి నుంచి బలవంతంగా ఒప్పించాం కదా, ఇంక ఏ నష్టం ఉన్నా ఏమున్నా మాకు ఫ్రీ షిప్పింగ్ ఇవ్వాల్సిందే. నెక్స్ట్ శారీ, బా సూపర్ శారీ కదా, చాలా బాగుంది.
ఇది ఆర్గంజాలోనండి. ప్యూర్ ఆర్గంజాలో పళ్ళు మీనాకారి వర్క్‌తో వచ్చిందండి. కొంచెం డిఫరెంట్‌గా అండి మీనాకారి వర్క్‌తో. అంతా కూడా బార్డర్ ప్లెయిన్ పట్టు బార్డర్ వచ్చిందండి. ఇట్లా థ్రెడ్ బార్డర్ లాగా.
పట్టు బార్డర్, చీరంతా కూడా బుట్టి వచ్చి మనకి పళ్ళు హైలైట్ అవుతుంది లక్ష్మి గారు ఏ కదా.
బుట్టి వచ్చి. ఆ! అవునండి. మెయిన్ పళ్ళు చాలా నచ్చిందండి.
అది మొత్తం వీవింగ్ వచ్చి చక్కగా మీనాకారి బుటీ స్టైల్తో పళ్ళు చాలా బాగుందండి.
హ్మ్.
బ్లౌజ్ ఎలా వచ్చింది?
బ్లౌజ్ వచ్చేసి మనకి పట్టు బ్లౌజ్ వస్తదండి.
పట్టు బ్లౌజ్ హాయిగా ఉంది, చాలా కూల్గా
ప్లెయిన్ వస్తది. బోర్డర్ ఏ షేడ్ ఉందో అదే షేడ్ మనకి బ్లౌజ్ వస్తదండి.
బ్లౌజ్ వస్తుంది.
దానికి మనకి ఇదిగోనండి చిన్నది ఇట్లా కూడా చేతి దగ్గర ఇచ్చారు చూడండి అండి.
ఆ చేతికి వేసుకోవచ్చు కదా, లేకపోతే పైపింగ్ లాగానో వాళ్ళే ఇచ్చేసారు చక్కగా కదా, చిన్న పట్టిలా
చేతిది ఆ! ఇట్లా ఆ! హ్యాండ్‌కి ఇట్లా చిన్న పట్టీలాగా వేయొచ్చండి. బనారస్ కింద ఈ కింద వైపు ఇలా వే వేపించొచ్చండి మనము.
వేయించవచ్చు.
చిన్న ప్యాచ్ లాగా వేపించొచ్చు.
లేదు వెనకాల నెక్ కూడా రెండు లైన్స్ అలా వేయించినా మ్యాచింగ్ అవుతుంది, వేయించుకోవచ్చు.
ఆ! లేదంటే అది శుభ్రంగా నెక్‌కి కూడా వేపించేసుకోవచ్చండి. ఆ!
ఎంతవరకు ఉంటుంది ధర?
ఇదొచ్చేసి మనకి ఆహ్, సెవెన్ నై సెవెన్ ఫైవ్ ఉందండి.
Seven five,
ఆ! మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఇది సిక్స్ టూ ఫిఫ్టీకి వస్తదండి.
six two fifty best offer అండి.
ఆ! సిక్స్ టూ ఫిఫ్టీ అండి.
క్లాత్ కూడా చాలా బాగుంది, పట్టు బార్డర్, ఎయిట్ ఫైవ్ ఆ రేంజ్ ఉండే శారీస్ అసలు. పళ్ళు కూడా చక్కగా మనకు అంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది, బ్లౌజ్ డిఫరెంట్గా వచ్చింది.
<chuckles>
ఇంతుండి కూడా సిక్స్ టూ ఫిఫ్టీ అంటే ఇది పక్కన పెట్టుకోకపోతే ఇంకా మనం బాగుండదు.
బావుందండి. క్వాలిటీ చాలా బావుందండి.
<laughs> అంటే అలా అని కాదు నేను అనేది, మంచి ఆర్గంజా ఫ్యాబ్రిక్ బాగుంది, పళ్ళు మంచి బాగా ఇచ్చాడు, బ్లౌజు డిఫరెంట్గా ఉంది.
<laughs> అవును. అవును. ఆ!
లేదు మీరు చక్కగా ఇలా ఏదైనా కాంట్రాస్ట్ ట్రై చేసుకుంటానంటే బెనారసీ బ్లౌజ్ కూడా ట్రై చేయొచ్చు.
మీరు ఒకటి వేసుకుంటారు. ఒక హాఫ్ వైట్‌లోనో ఒకటి ఏదో మల్టీ కలర్ మీనా వర్క్ వచ్చిందండి.
అది అలాంటిది వేయచ్చు కదా, మల్టీ కలర్ తీసుకుంటే సూపర్ ఉంటుంది.
అలాంటిది తెస్తే ఇంకా సూపర్ ఉంటుందండి అసలుకి. ఆ, చాలా బాగుందండి.
అందులో రేటు చాలా రీజనబుల్ అండి. సిక్స్ థౌజండ్ టూ ఫిఫ్టీ అంటే కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు. చాలా చాలా బాగున్నాయి.
ఇది కూడా అండి క్వాలిటీ చాలా బాగా వచ్చిందండి కలర్.
బా, ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
కానీ రావటం ఏంటంటే దీంట్లో ఎక్కువ కలర్ చాయిస్ రాలేదండి మనకి.
ఈ గ్రీన్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుందండి.
ఇంకా ఎక్సలెంట్ అండి, మామూలుగా లేదు. మనసుకు నచ్చినా బలవంతంగా వదిలేస్తున్నా, ఎందుకంటే మీకు కావాలి కాబట్టి కలర్.
<laughs>
నిజంగా బాగుంది కలర్ కదా, యాపిల్ గ్రీన్ ఉంటుంది, అలా వచ్చింది.
చాలా అవునండి, అవును.
నెక్స్ట్ ఇంకా బాగున్నాయండి. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
ఇది హ్యాండ్లూమ్ కూర అండి ఇది.
కానీ ఎన్నున్నా మళ్ళీ ఈ యాంటిక్ ఈ బార్డర్ వచ్చేటప్పుడు అదొక ఫీల్ ఈ చీర కదా.
ఆ, అండి. <laughs> ఆఫ్టర్ లాంగ్ టైం వచ్చినాయండి నా దగ్గరకు కూడా ఇవి.
అవును అవును
ఆఫ్టర్ లాంగ్ టైం ఇప్పుడు బాగా రిక్వైర్మెంట్ ఉన్నాయండి ఇవి శారీస్ మళ్ళీ అడుగుతున్నారు.
అవునా, ఎందుకంటే ఇవి ఫస్ట్లో చేసాం, తర్వాత మనం చేయలేదు ఈ చీరలు.
ఆ, మీరు పరిచయమైన కొత్తల్లో ఎన్ని కూరలు ఎన్ని వెరైటీస్ అండి మనము.
కోర కోరాకి ఏదో అంబాసిడర్ కింద చేసాం కదా.
<laughs>
కొంతమంది దగ్గర కొన్ని చీరలు బాగుండేవి, అలా కోర.
ఆ, ఇది మనకి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి ఇట్లా, అంతా కూడా యాంటిక్ దేనండి.
ఇందులో బ్లౌజ్ ఎలా వచ్చింది?
తర్వాత బ్లౌజ్ వచ్చేసి ఇట్లా లైన్స్తో వస్తుందండి.
ఓ సూపర్ శారీ, చాలా బాగుంది చీర, మంచి లైట్ కలర్.
ఇదిగోనండి, ఇది ఇట్లా
నేను కూడా కోరాలు కట్టేస్తున్నానండి. కోర నిజంగా కట్టిన తర్వాత నాకు బీరువాలో ఒక ర్యాక్ అంతా మొత్తం కోరాలు అయినంతా పెట్టుకున్నాను.
కట్టేసుకోండి అండి. ఎంత హాయిగా ఉంటుంది.
అలా సర్దుకున్నానండి. మొత్తం పైన మొత్తం కోరా ఉంటాయి. తర్వాత పట్టు అంటే ఓ మాదిరి పట్టు, ఇలా ఆరు వేలు ఎనిమిది వేల పట్టు. ఆ తర్వాత కొంచెం లినిన్స్ శారీస్, కాటన్ శారీస్ అలా పెట్టుకుంటాను అనమాట. అంటే ఎప్పుడు ఎలా చీర కట్టుకోవాలో అలా. మిగిలిన కొన్ని కొన్ని కట్టినవన్నీ మూడు బీరువాల్లో ఉన్నాయి. <laughs> తర్వాత అది ఇది చాలా బాగుంది.
<laughs> ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ ఎయిట్ ఫైవ్కి వస్తుందండి.
ఇది ఎంతమ్మా? Eight five.
Eight ఫైవ్కి వస్తుంది.
బ్యూటిఫుల్ శారీ, ఇంకా ప్యూర్.
ఇది ప్యూర్ అండి. ఇవి ఒకప్పుడు మనము seven six five seven రేంజ్లో అమ్మానండి, ఓపెన్గా చెప్తున్నాను. కాకపోతే ఇప్పుడు కాస్ట్ పెరిగిపోయింది. ప్రొడక్షన్ ఏంటంటే కొంచెం దొరకటం కష్టంగా ఉంది, అందుకని కాస్ట్ పెరిగింది.
కష్టం అవుతుంది.
దానివల్ల కాస్ట్ మారింది కానండి ఎప్పటి నుంచో కూడా
అయినా కూడా రీజనబుల్. ఎయిట్ థౌజండ్ చేంజ్లో అన్నా కూడా మంచి బాగా వచ్చినట్టేనండి.
ఎయిట్ ఫైవ్కి వస్తుందండి. దీంట్లో ఇంకొక రకం ఉందండి, అది ఎయిట్ టూకే వస్తుందండి.
ఎయిట్.
రెండు రేట్లు ఉన్నాయండి వీటిల్లో.
ఓ ఇది కూడా చాలా బాగుంది.
ఇదొకటి
మీకు ఎయిట్ ఫైవ్ అంటే best price అనండి.
eight five eight two అండి, రెండు ప్రైజెస్ ఉన్నాయి.
రెండు ప్రైస్.
నేను వాళ్ళు ఎవరైనా అడిగితే నేను ఖచ్చితంగా చెక్ చేసి చెప్తానండి. జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ డిఫరెన్స్లో రెండు ఉన్నాయి.
ఇది కూడా చాలా బాగుంది కదా. ఈ యాంటిక్ బార్డర్ వలన చాలా అందం వచ్చింది.
ఇదిగోండి ఇది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి, చాలా బాగుందండి.
ప్లస్ ఇది కూడా కలర్ చాలా బాగుంది.
దీంట్లో కలర్స్ చాలా బాగా వచ్చినాయండి అసలుకి, చాలా వచ్చినాయి ఆఫ్టర్ లాంగ్ టైము నాకు.
కలర్స్ కదా. ఈ గ్రీన్కి ఎంత బాగా వచ్చింది. వెరైటీ ఏంటంటే బార్డర్లో డబుల్ బార్డర్ వచ్చింది.
చూడండి. అవునండి, డబల్ బార్డర్ వచ్చిన వాటికి ఏమోనండి, ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, డబల్ బార్డర్ వచ్చి ఈ బ్లౌజ్ ఇలా వచ్చిన వాటి ఏమో ఆఫ్టర్ డిస్కౌంట్ ఎయిట్ ఫైవ్ అండి మనకి.
డబుల్ బార్డర్ వచ్చి
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది ఎయిట్ టూ అండి.
ఎయిట్, ఒక త్రీ హండ్రెడ్ డిఫరెన్స్ వస్తుంది అంతే.
అంతే అండి, దానికి దీనికి ఒక త్రీ హండ్రెడ్ అండి.
ఇది కూడా కలర్ చాలా బాగుంది.
చాలా ప్రతిదీ బాగుందండి కలర్ అయితే అసలుకి.
నెక్స్ట్ కలర్ సిమెంట్కి బ్లాక్, ఇంకా మాటలు లేవంతే.
ఇదిగోండి, <laughs>
అమ్మా ఏమైనా ఉందా చీర అసలు, <laughs> చాలా అందంగా ఉంది. ఇంకా ఎల్లో అయితే ఇంకా అసలు సూపర్ శారీ అండి.
ఇది కూడా బ్లౌ
గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ ఇంకా మాటలు లేవంతే ఈ చీర.
ఈ బ్లౌజ్ మనం వేరే వాటికి కూడా ఉపయోగించవచ్చు అండి చక్కగా.
చక్కగా ఎల్లో చీరలు వాటి మీద వాడుకోవచ్చు.
అసలు కలర్ కాంబినేషన్ అద్దరిందండి అసలుకి,
ఇది కూడా చాలా బాగుందండి. Complete light weight pure handloom Banarasi kora, antique తోటి వచ్చింది మీకు అంతా కూడా, బుట్టి అంతా కూడా.
అందం అంతా కూడా. ఇదిగోనండి అండి, ఇది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
ఇది కూడా బాగుంది, ఎందుకంటే బ్లాక్కి మంచి గ్రీన్ కదా, నాచు గ్రీన్ కదా.
అవునండి.
అలా బ్లౌజ్లో ఏ డిజైన్ లేకుండా ప్లెయిన్గా అలా వచ్చినవి ఎయిట్ త్రీ, మీకు బుట్టి వచ్చినవి ఎయిట్ ఫైవ్.
ఇదిగోనండి ప్లే ఎయిట్.
నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది.
ఇదొకటండి.
మంచి కలర్ కంచి మెరూన్, మంచి గ్రీన్ కాంబినేషన్లో బ్లౌజ్ కూడా లైన్స్ తోటి వచ్చింది.
ఇదిగోనండి. హ్మ్. పల్లు కూడా చూడండి టూ షేడ్స్ ఇచ్చారు. చాలా బావుందండి.
ఇంకా కోరా చీరలు కట్టేవారికి రెండు కూడా బాగున్నాయి. అంతకుముందు చూపించిన మనం సిక్స్ థౌజండ్ టూ ఫిఫ్టీ అది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ లేదు కొంచెం మాకు ఫంక్షన్గా కావాలి, మేము వెళ్ళినప్పుడు కట్టుకోవాలి, లైట్ వెయిట్ ఉండాలంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇవైతే మంచి పార్టీ వేర్ శారీస్ అండి. బావుంటాయి. ఎప్పుడు కట్టినా గాని మనకి ఆ!
డైరెక్ట్ మనం ఫంక్షన్కి వెళ్ళిపోవచ్చు.
డే అయినా, నైట్ అయినా బావుంటదండి ఇవైతే.
అవును, ఇది కూడా చాలా బాగుంది. మంచి బచ్చల పండు రంగు, దీనికి రామా గ్రీన్ అనుకో అనలేం కానీ సులోచన గ్రీన్ అంటారు కదా, అది
అవును. కొంచెం షేడ్ డిఫరెంట్‌గా ఉందండి.
షేడ్ డిఫరెంట్గా ఉంది. పూర్తి రామా గ్రీన్ కూడా కాదు, సులోచన గ్రీన్ అంటారండి, సులోచన పచ్చ.
అవునవునవునండి. అవునండి.
ఇలా తిప్పు, బ్లౌజ్ అలా వస్తుంది సులోచన పచ్చలో, చాలా కొత్త కలర్ అనమాట.
ఓకే. ఇదిగోండండి. బ్లౌజ్ ఇలా వచ్చింది.
ఇది కూడా బాగుంది, లైట్ కలర్.
ఇది కూడా అసలెంత ప్లెజెంట్‌గా ఉందో మేడం.
దీనికి రాయల్ బ్లూ కదా, రాయల్ బ్లూ చాలా చాలా అంటే చాలా బాగుంది సార్.
మేడం అంటారు చూడండి మాటలు రావని. నాకు ఆ చీర మీద అలా ఎళ్ళిపోతుందండి.
అంతే అంతే, మాటలు రావు అన్నట్టుగానే ఉంది.
<laughs> నేను <laughs> ఇది కూడా.
చాలా బాగుందండి. నా మాటలు కూడా కాపీ కొట్టేస్తున్నారు చాలామంది.
<laughs>
మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవండి, ఇంకా అంతే. నచ్చితే తీసేసుకోవటమే, నచ్చలేదో లేకపోతే రేట్ ఎక్కువ అనుకున్నారా కామెంట్లు మాత్రం పెట్టేయకండి.
ఇది కూడండి.
ఎందుకంటే ఇష్టపడి కొనుక్కునేవారు, ఎందుకంటే నేను ఇన్ని ఇన్ని చేస్తాను కదా, ప్రతి చోట కూడా మనం మంచి చీరలు పెడితే సోల్డ్ అవుట్ అండి.
<laughs> అవును.
అంటే వాళ్ళకి ఇష్టమయ్యే కొనుక్కుంటున్నారు. అటువంటిప్పుడు మనకెందుకంటే బాధ, హాయిగా నచ్చిన కట్టుకొనియండి.
హ్మ్.
ఏదో ఏదో జీవితం, ఎంత జీవితం, నచ్చింది కట్టుకుంటే పోయే.
అంతే. <chuckles> హ్మ్.
ఇది కూడా చాలా బాగుంది కదా, చాలా మంచి ప్రైస్లో వస్తుంది.
ఇదిగోండి కాంబినేషన్ చాలా బావుందండి అసలకి. ఆ! ఇది.
నెక్స్ట్ మంచి బ్లూ, చాలా బాగుంది.
ఇదిగోండి. అబ్బబ్బా!
నేవీ బ్లూ అని చెప్పలేము పూర్తిగా, కాన్వెంట్ బ్లూ అనలేము. దానికి లైట్ కలర్ బ్లౌజ్ తోటి చాలా అందంగా వచ్చింది.
అసలు బ్లౌజ్ చూడండి. అసలు బ్లౌజ్ అసలు ఎంత అందంగా ఉందండి.
కోరాలో మంచి కలెక్షన్ వచ్చిందండి. ఇంకా మీదే ఆలస్యం, మీకు నచ్చింది ఏమైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు.
నాకు ఆఫ్టర్ లాంగ్ టైమ్ ఇంత కలెక్షన్ వచ్చిందండి వీటిల్లో యాంటిక్ బార్డర్.
అంటే కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చారు.
హ్మ్.
మంచి గ్రీన్, నాచు గ్రీన్ కంటే కొంచెం లైట్, ప్లస్ దానికి బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ పింక్ వచ్చింది.
ఇది కూడా చూడండండి అసలకి. ఇదిగోనండి. మంచిగా లైన్స్ డిజైన్ వచ్చిందండి.
ఇది కూడా కలర్ చాలా బాగుంది, బ్యూటిఫుల్ డిజైన్, అలాగే బ్యూటిఫుల్ కలర్స్.
చాలా బావుందండి కాంబినే అసలు
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది కూడా చాలా బాగుంది కదా కలర్.
చాలా కలర్ కాంబినేషన్.
ఇది లైట్ మంచి షేడ్ వచ్చింది, చక్కగా యాంటిక్ బుటీస్ వచ్చే చీర అంతా మనకి కడవా బుటీ స్టైల్లో వచ్చాయి.
అవును.
ఎక్కడికక్కడ ఇంటర్లాక్ వీవింగ్ అండి.
హ్మ్.
ఇంకా బుటీ కూడా మళ్ళీ మీకు ఎక్కడికి రాదు.
ఇదిగోనండి.
ఇది ఇలాగా కట్ చేయటం కాదు, ఇది ప్యూర్కి వెళ్ళేటప్పటికి ఇది కట్ చేయటాలు ఉండవు. ఇది ఇలాగా దీని దీనికి ఇంటర్లాక్ అయిపోయేలాగానే మగ్గం మీద నేస్తారు.
టర్నింగ్ దాంట్లోనే. హ్మ్. అవునండి.
కొంచెం సెమీకి వచ్చేటప్పటికి ఏంటంటే మనం కొంచెం కట్ చేసినట్టు ఉంటుంది, అవి కట్ చేస్తూ ఉంటారు. ఇదైతే ప్యూర్కి వచ్చేటప్పటికి మగ్గం మీద నేస్తారండి. ఈ బుటీ ఆ మగ్గం మీద అయిపోయి మగ్గం మీద కట్ అయిపోతుంది, మళ్ళీ ఇది ఏది వాడరు ఇంకా.
అవును. అంతేనండి. అవునండి.
అలా వచ్చింది హ్యాండ్లూమ్ శారీస్ అండి, చాలా బాగుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇవి మళ్ళీ రిపీటెడ్ అంటే కష్టమేనండి. సేమ్ కలర్సు.
కష్టం ఇంక తేదంట, అందుకోసం
<chuckles> అంటే నిజంగా చెప్తున్నానండి, దొరకటం చాలా కష్టంగా ఉందండి నాకు.
అవును. ఇది కూడా ఎక్సలెంట్ శారీ, చాలా చాలా బాగుంది.
ఇది కూడా చూడండి కాంబినేషన్ చూడండి అసలుకి.
ఇంకా యంగ్ జనరేషన్ మీరు ఎలా కావాలంటే అలా పోటీ పడి తీసుకోవచ్చు. మేము కూడా పోటీ పడతాం మరి.
<laughs>
ఇది కూడా చాలా బాగుంది,
ఇది కూడా అండి కాంబినేషన్ చూడండి అసలుకి.
కాంబినేషన్ అద్భుతంగా ఉంది.
అది.
బార్డర్, పళ్ళు, మనకి బార్డర్ అంతా కూడా వీవింగ్ స్టైల్ చాలా బాగుంది.
అవునండి.
బ్లౌజ్ మంచి కాంట్రాస్ట్ ఇచ్చారు.
అవును.
పళ్ళు కొంచెం డిఫరెంట్గా ఉంది, వాటన్నింటి మీద డిఫరెంట్గా ఉంది పళ్ళు.
అవునండి. ఆ! ఇదిగోనండి పళ్ళు ఇలా వచ్చిందండి మొత్తం కూడా.
ఇది మళ్ళీ ఏంటంటే సిల్వర్ అండ్ గోల్డ్ బుటీస్ ఇచ్చారండి.
అవునండి.
కొన్ని కొన్ని మనకి ఇవే యాంటిక్ వచ్చాయి. ఇది అలా కాకుండా కొంచెం మారింది. ఏమైనా ప్రైస్ మారుతుందా?
ఏం లేదు, సేమ్ ప్రైస్ అండి.
ఏం లేదు. ఇది కూడా బాగుంది. ఇది సాధారణంగా మనం టస్సర్లో వాటిలో చూస్తూ ఉంటాం ఈ కాంబినేషన్.
ఇది కూడా అండి. అవును.
కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
ఇదిగోనండి.
బ్యూటిఫుల్ శారీస్. నెక్స్ట్
నాకు కూడా ఈసారి కలర్ కాంబినేషన్స్ చాలా నచ్చినాయండి.
కదా, చాలా బాగున్నాయి కలర్స్ అసలు.
ఇది కూడా అసలుకి.
ఇది కూడా చాలా బాగా వచ్చిందండి.
నువ్వా నేను అన్నట్టుగా వచ్చినాయండి. పోటా పడతా <laughs> అంత పోటీ పడుతున్నాయి అసలుకి.
అలా వచ్చాయి. అవును, చాలా బాగుందండి.
హ్మ్.
మంచి బ్లూ, తర్వాత ఇదేమో చక్కటి బుటీ కూడా చాలా బాగా ఇచ్చారు. ఎక్కడికక్కడ ఇంటర్లాక్ వీవింగ్. అవి ఏమొద్దు, కొంచెం మేము డార్క్ వెళ్తాం, మాకు లైట్ కలర్స్ బోర్ కొట్టిందని అంటారా? ఇది చాలా బాగుంది కదా,
అంతే అంతేనండి అసలుకి.
మంచి కలర్ కాంబినేషన్.
బ్లౌజ్ కూడా చక్కగా ఇదిగోనండి ఇట్లా బుటీస్‌తో బుటీస్‌తో వచ్చిందండి అసలుకి.
బ్లౌజ్ కూడా చిన్న బుటీతోటి చాలా అందంగా వచ్చింది. బ్లౌజులు పాడు చేయకుండా సరిగ్గా కుట్టించుకోండి, చీరలు చాలా అందమిస్తాయి.
<chuckles> ఇది కూడా అండి.
ఇది కూడా చాలా బాగుంది.
ఎంత బా ఎంత ప్లెజెంట్‌గా ఉందోనండి ఫస్ట్ అసలుకి. కలర్ కాంబినేషన్ ఇదిగోనండి.
మంచి కలర్స్.
బ్లౌజ్ కూడా చూడండి అసలుకి.
ఇందులో ఏది నచ్చినా మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. ఇది ఇంకా బాగుంది కదా, అసలు చాలా కలెక్షన్ వచ్చింది, చాలా బాగుంది.
చాలా.
ఇవి ఎయిట్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ ఉన్నాయి.
ఇదిగోండి.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చినవేమో eight thousand two fifty ఉన్నాయి.
two fifty ఉన్నాయండి. అవునండి.
ఒక టూ ఫిఫ్టీ డిఫరెన్స్ అంతే.
అంతేనండి. అవునండి.
ఇది కూడా చాలా ఎక్సలెంట్.
చాలా బావుందండి.
ఈ పింక్ మనం ఇంతకుముందు ఒకటి చూసాము, ఆ కాంబినేషన్ వేరు, ఈ కాంబినేషన్ వేరు.
అదొక డిజైన్ అండి. ఆ! అవునండి.
ఇది మళ్ళీ లీవ్స్ లాగా చాలా అందంగా వచ్చింది.
అవునండి. బ్లౌజ్ కూడా చూడండి అసలుకి.
సూపర్ కదా. ఇంకా బ్లౌజ్ కూడా చాలా అందంగా ఉంది.
<laughs> చాలా నచ్చిందండి.
ఏ వయసు వరకైనా బాగుంటాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కడితే మాత్రం ఏ వయసు వరకైనా బాగుంటుంది
నాకు సేమ్ కలర్ ఉందండి. కానీ ద- మళ్ళీ దాని మీదకే పోతుంది.
కదా. దాని మీదకి వెళ్తుంది చూపు, ఇలా ఇలా లాగ లాగాల్సి వస్తుంది బయటికి.
చూ <laughs> ఇది.
ఇది కూడా చాలా బాగుంది కలర్.
ఇదిగోనండి. ఇదిగోనండి.
మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇంకా ఆరెంజ్ రాలేదేంటా అనుకున్నాను. ఈ ఇయర్కి ఇది ట్రెండింగ్ కలర్ అండి ఆరెంజ్.
<laughs> ట్రెండింగ్ కలర్. అవును. అవునండి.
ఆరెంజ్ కూడా అందరం కొంటున్నాం ఆల్మోస్ట్.
ఇదిగోండండి.
మంచి ఆరెంజ్ కలర్, ఇది కూడా బాగుంది
దీనికి డిఫరెంట్ బార్డర్ బ్లౌజ్ అండి. అసలు చాలా అసలు ఈ కాంబినేషన్ ఒకటి వస్తదా అన్నట్లుగా కూడా ఉందండి అసలుకి.
కదా. అవును, అలా వచ్చింది.
చాలా బాగుంది.
అసలు మనం ఊహించని కాంబినేషన్.
ఆ! కాంబినేషన్ రెగ్యులర్‌గా ఇవ్వకుండా
అవును. తర్వాత అలా వద్దు మేము లైట్కి వెళ్తామంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
అంతే అండి.
ఇది ఇంకా బాగుంది శారీ. ఇవాళ అసలు organza sorry pure handloom Banarasi kora saris అన్నీ బాగున్నాయండి. సిక్స్ థౌజండ్ టూ ఫిఫ్టీవి బాగున్నాయి, eight thousand two fifty, eight thousand five hundred ఈ మూడు ధరల్లో ఉన్నాయి. ఇదెంత బాగుంది ఆరెంజ్ కదా, బ్యూటిఫుల్ వచ్చింది, చాలా బాగుంది.
ఇదిగోనండి.
కలర్ కాంబినేషన్ బాగుంది.
నెక్స్ట్ కలర్, ఇది కూడా ఎక్సలెంట్ ఉంది. ఇది మళ్ళీ లైట్ వచ్చి దానికి డార్క్ వచ్చి చాలా అందం వచ్చింది.
మంచి యెల్లో కూడా రెగ్యులర్ యెల్లో లేదండి అది.
రెగ్యులర్ ఎల్లో కాదు, ఎల్లో అని కూడా పూర్తిగా లేవు, చిలకాకు పచ్చ కూడా కాదు.
రెగ్యులర్ యెల్లో లేదు అది. ఆ! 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 అవునండి.
ఎంత బాగున్నాయండి బ్యూటిఫుల్ శారీస్. ఇందులో మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. లక్ష్మీ శారీస్ నాగోల్ బండ్లగూడ. ఇది బాగుంది. మైసూర్ క్రేప్, మైసూర్ క్రేప్ కూడా ఇప్పుడు బాగా కడుతున్నారు.
మైసూర్ క్రేప్. <chuckles> ఇంకా మీరే చెప్పేసేయండి. నేను చెప్పే పని లేదండి.
<laughs> మైసూర్ క్రేప్ కూడా అందరూ బాగా కడుతున్నారండి. రకరకాల డిజైన్స్ రకరకాల మోడల్స్లో వస్తున్నాయి. ఇంకా ఇప్పుడు అవేర్నెస్ కూడా చాలామంది ఏంటంటే ఒక మైసూర్ సిల్క్ ఉండాలి, ఇది కూడా మనకి మన్నుతుంది. మంచిది తీసుకుని జాగ్రత్త కట్టుకుంటే చక్కగా అది ఎక్కువ లైఫ్ వస్తుంది.
అవునండి.
జర్నీస్కి వాటికి కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చి మనకి వన్ ట్వంటీ గ్రామ్స్ ఉండదు, హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది అంతే కదా, హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది.
హండ్రెడ్ అండి. హండ్రెడ్ కౌంటేనండి. హండ్రెడ్ కౌంట్‌దేనండి.
చీరను బట్టి మనం చెప్పేస్తాం అనమాట అంతే.
హ్మ్.
<laughs> పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చింది?
<chuckles> ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి.
ప్లెయిన్.
ఇది శారీ.
శారీ అంతా ఇలా వస్తుంది.
స్టార్టింగ్ కొంచెం ప్లెయిన్ ఉంటదండి. తర్వాత నుంచి అంతా రంకట్ కాన్సెప్ట్‌లో వచ్చేసిందండి మొత్తము.
రంకట్ డిజైన్ లాగా ఏంటంటే రెండేసి కలర్స్ అట్లాగా వచ్చాయి.
ఆ! వచ్చింది.
ఎంతవరకు ఉన్నాయి ఇవి?
ఇది వచ్చేసండి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ నైన్ నైన్ ఫిఫ్టీకి వస్తదండి.
అచ్చా, నైన్ నైన్ ఫిఫ్టీకి వస్తాయండి.
హ్మ్.
మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు బుక్ చేసుకోవచ్చు. మైసూర్ సిల్క్ శారీస్ ఇవి ఏంటంటే హండ్రెడ్ గ్రామ్స్లో ఉన్నాయి. ఇదే మీరు వన్ ట్వంటీ గ్రామ్స్కి వెళ్ళాలంటే కొంచెం ఒక థర్టీన్ ఫిఫ్టీన్ ఆ రేంజ్ వరకు పెట్టాలి.
ఆ! ఇదిగోనండి. ఇదొక కాంబినేషన్.
ఇది కూడా బాగుంది, మంచి కలర్ ఆరెంజ్ బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది ఆరెంజ్.
కాంబినేషన్ చాలా బాగుందండి. ఆ! కాంబినేషన్ బాగా అనిపిస్తుంది. ప్రతిదానికి ఇంకా ప్లెయిన్ బ్లౌజెసేనండి.
బ్యూటిఫుల్ శారీ. అవును, ఇది కూడా బాగుంది, మంచి.
ఒక త్రీ కలర్స్ వచ్చినాయండి వీటిల్లో మనకి.
ఇది కూడా బాగా వచ్చింది.
ఇది కూడా కలర్ కాంబినేషన్.
కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి.
హ్మ్.
ఇది ఇంక సూపర్ ఇది కదా, ఎంత బాగుందో శారీ, అద్భుతంగా ఉందండి.
<chuckles> ఇది కొత్త చాలా నచ్చిందండి నాకు. మంచి వెనకటి స్టైల్ లాగా ఉందండి.
వెనకటి స్టైల్.
<chuckles> నాకు కూడా.
ఇప్పటికీ కూడా మనం కర్ణాటక కానీ మద్రాస్ సైడ్ కానీ వెళ్తే ఖచ్చితంగా ఈ కలర్ వాళ్ళు కట్టే కనబడతారు మనకి.
అవును. అవును. అవునండి.
ఎంత బాగుందోనండి. అవి కూడా బాగున్నాయి కలర్స్, లేదంటే ఇలా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు అలా.
అసలు అవి ఆ! కొంచెం ఫ్యాన్సీగా కావాలనుకున్న వాళ్ళు అలా వెళ్ళొచ్చు. లేదు అంటే ట్రెడిషనల్‌గా కావాలనుకున్న వాళ్ళు ఇలా వెళ్ళొచ్చండి.
అది చాలా బాగున్నాయి.
ఇదిగోండి, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి.
కలర్ కూడా చాలా బాగుంది.
కలర్ కూడా చూడండి అసలుకి.
ఇది కూడా అంతేనా, రేటు పెరుగుతుందా?
సేమ్ అండి.
Same.
Same prices. Ten thousand sorry nine thousand nine fifty అండి.
అచ్చా, నైన్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ. ఇవి ట్రెడిషనల్ డిజైన్స్.
అవునా!
ఇది కూడా బాగుంది.
ఇదిగోనండి.
దీని అందం తెలియాలి అంటే గ్రీన్, నెక్స్ట్ బ్లూ, ఇలాంటి కొన్ని, ఇది ఒకటి పింక్ ఒకటి ఉంటుంది ఇందులో.
అవును.
ఆ కలర్స్కి వెళ్తే మనకి దీని అందం తెలుస్తుంది.
అవును.
మిగతా కలర్స్ కంటే కూడా కొన్ని కొన్ని కలర్స్ ఉంటాయి పర్టికులర్గా, ఆ కలర్స్కి వెళ్తేనే అది మైసూర్ సిల్క్ శారీ అని చెప్తారు.
మైసూర్ సిల్క్ తెలిసిపోతదండి. అవును.
ఇది ఇదొకటి మా ఆడపడుచు దగ్గర ఉండేది.
ఇది కూడా అండి.
మా పెళ్ళైన కొత్తలో అమ్మాయి కట్టేది.
<chuckles>
మా ఆడపడుచు తనకి చక్కగా ఇదే పింక్ ఇలాగే ఉండేది.
చాలా బావుంటాయండి.
అప్పట్లోనే ఐదు వేలు ఎంత పెట్టుకునేవారు చీరలు.
అప్పట్లో ఐదు వేలు అంటే ఇప్పుడు ఒక ఫిఫ్టీ థౌసండ్ ఎయ్యండి దాన్ని.
అంతే.
ఆ మెటీరియల్ దొరకాలంటే హ్మ్.
ఆ పూర్తి బంగారం జరితో తయారైంది థర్టీ థౌజండ్ పైనేనండి, లోపల రాదు అది.
ఆ! <chuckles> అదే అంటున్నానండి. రాదు రాదండి. ఇదిగోనండి.
ఇది కూడా బాగుంది కదా.
ఇదొకటి కాంబినేషన్ అండి.
ఇవి చాలా బాగున్నాయి, కొత్త వెరైటీ, చాలా బాగున్నాయి.
అవునండి. కొత్త వెరైటీ అండి.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి.
దీంట్లోనేనండి మన దగ్గర ఇంకా నేను అంటే మనం చూపించలేదు ఎప్పుడు. ఇది వన్ ట్వంటీ కౌంట్ అండి.
One twenty count one twenty count ఎంతవరకు ఉన్నాయి?
ఇది వచ్చేసి మనకి లెవెన్ ఫైవ్ అండి.
పర్వాలే, లెవెన్ ఫైవ్లో మంచిగా వచ్చింది. ఇది వన్ ట్వంటీ కౌంట్ బాగుంది శారీ ఇది.
ఇదిగోండి అండి, ఇది వన్ ట్వంటీ కౌంట్ అండి. ఇట్లా అండి. దీంట్లో చాలా ఉన్నాయండి మన దగ్గర.
ఇది ఈ డిజైన్స్ కూడా ఉన్నాయి. మీరు కావాలనుకుంటే మీరు పిక్ పెట్టండి, పెడితే వీడియో కాల్లో చూపిస్తారు.
నన్ను వీడియో కాల్లో చూపిస్తా. ఈ రెండు డిజైన్స్ ఉన్నాయండి, నేను
ఇలా గ్యాప్ కొన్నాళ్ళు ఇలా గ్యాప్ కట్టేసి తర్వాత ఇందులో మీరు పెయింట్ కానీ ఎంబ్రాయిడరీ వర్క్ అలా వెళ్ళొచ్చు.
చేయించుకోవచ్చండి. అవును,
ఇవి ట్వెల్వ్ థౌజండ్ దాకా ఉన్నాయి.
ఇది లెవెన్ ఫైవ్ పడతాయండి.
ఇది లెవెన్, కానీ బాగున్నాయి శారీస్.
లెవెన్ ఫైవ్ అండి.
నెక్స్ట్ టిష్యూ పట్టుకెళ్దాం. నెక్స్ట్ ప్యూర్ టిష్యూ పట్టు.
టిష్యూ పట్టులోనండి, ఫుల్ క్రేజ్ అండి అసలుకి.
ఈ మధ్యకాలంలో బాగా క్రేజ్ ఉంది, చాలా చాలా మంది ఫస్ట్లో.
మన వీడియోలో ఫస్ట్లో ఎప్పుడు చూపించామండి మనము, అప్పటి నుంచి
కానీ తర్వాత ఇప్పుడు మళ్ళీ మనకి డిజైన్లు అవి మారిపోయాయి.
కంటిన్యూగా తెప్పిస్తూనే ఉన్నానండి.
అంటే
అప్పటి నుంచి కూడా కంటిన్యూగా మన స్టోర్కి వచ్చిన వాళ్ళకి కానీ
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. మంచి సాటిన్ పెట్టికోట్ వేసుకుంటే చీర ఎలివేట్ అవుతుంది, ఇంకా అందంగా ఉంటుంది
అసలు చాలా అంటే చాలా బాగుందండి. ఇది కొత్త డిజైన్ అండి, ప్లస్ మీనాకారి వర్క్తో వచ్చిందండి. బోత్ సైడ్ కూడా స్మాల్ కంచి బోర్డర్, మనకు అంతా కూడా సిల్వర్ వీవింగ్తో వచ్చిందండి ఇదంతా కూడా.
కదా. కంచి బోర్డరు చాలా బాగుంది చీర. పళ్ళు
ఇదిగోండి, ఇది ఈ టిష్యూలేమో ఫస్ట్ మనం వీడియో చేసిన కాంచి ఇంకా రన్నింగ్ అండి. ఇవి ఎప్పుడు మన స్టోర్లో ఉంటుంది ఇవి బాగా అండి అసలుకి.
ఓ ఇది బాగా ఇష్టపడుతున్నట్టున్నారు కదా.
ఈ టిష్యూలు వచ్చేసి వీటిల్లో కూడా మన దగ్గర రెండు రకాల క్వాలిటీస్ ఉన్నాయండి ఇవి.
ఇది అవును,
వీటిల్లో కూడా
టిష్యూ ఉండడం ఆరు వేల నుంచి కూడా ఉన్నాయిలేండి. ఆరు వేల నుంచి స్టార్ట్ అయ్యి పదిహేను ఇరవై వరకు కూడా ఉన్నాయి. అందులో ఉన్న ఇది క్వాలిటీ తెలియట్లే, మరి దానికి దీనికి క్వాలిటీ తెలుస్తుంది కదా.
ఇది ఇంకా ప్యూర్. అవునండి. ఇది ఏంటండి ఇంకా దీంట్లో ఇంకా కాస్ట్లీది కూడా వచ్చింది, కానీ కాకపోతే మనకు వీడియోలు ఇప్పుడు సరిపోతుందని నేను పెట్టలేదండి.
ఓ అవునా,
ట్వంటీ ఫైవ్ థౌజండ్లో కూడా వచ్చిందండి మొత్తము.
మీరు కావాలి అని అనుకున్నవారు మీరు లక్ష్మికి కాల్ చేసి వీడియో కాల్లో చూసుకుని తీసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇప్పుడు పెళ్ళిళ్ళ వాళ్ళకి పెళ్ళిళ్ళ వాళ్ళకి కొంచెం ఇలా డిజైనర్ శారీస్ కావాలి మంచి బడ్జెట్లో అని అనుకుంటే మీరు లక్ష్మి గారికి కాల్ చేయొచ్చు.
అది ఆల్ ఓవర్ వచ్చిందండి మొత్తం.
ఇది చాలా బాగుంది కదా.
ఇది కూడా అండి.
ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి శారీస్?
ఇది వచ్చేసి మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ థర్టీన్ ఫైవ్కి వస్తుందండి ఇది.
థర్టీన్ ఫైవ్
ఇది ప్యూర్ టిష్యూ మీద వచ్చింది కాబట్టి అండి. ఇదైతే మనకి లెవెన్, ఇటువంటివి అయితే eleven five, ten five, eleven five అట్లా అయిపోతుందండి ఇటువంటివి ఈ క్వాలిటీ అయితే.
అలా వస్తాయి. అవును,
ఇది వచ్చేసి దీని తర్వాత ఇంకా ప్యూర్ క్వాలిటీ అండి.
అచ్చా,
ఇప్పుడు నేను చెప్పిన ఆల్ ఓవర్లో వచ్చిన టిష్యూ ఇంకా ప్యూర్ క్వాలిటీ అండి, ట్వంటీ అబోవ్ అది.
ఓ అచ్చా, తప్పకుండా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు.
వీలుంటే తర్వాత ఎప్పుడైనా చేద్దామండి అది కూడా. ఈ లోపల ఎవరన్నా కావాలని
ఈలోగా కావాలనుకుంటే మీరు స్టోర్కి వచ్చినప్పుడు గుర్తుపెట్టుకుని తీసుకోండి. ఇది పట్టు బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుందండి.
ఇదిగోనండి బ్లౌజ్ ఇలా వస్తుంది, పట్టు బ్లౌజ్ వస్తుందండి ఇది.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. థర్టీన్ ఫైవ్ వరకు ఉన్నాయి.
అవునండి.
అచ్చా,
సేమ్ బ్లౌజెస్ ఏంటంటే బ్లౌజెస్ పట్టించుకోవద్దండి, ఎందుకంటే వీటిలో కూడా సేమ్ ఇంచుమించు అయ్యే బ్లౌజులు వస్తాయి.
అవును, కావాలంటే ఇంకేదైనా బ్లౌజ్తో మనం హైలైట్ చేయొచ్చు. ఇప్పుడు ఇది ఉంది, దీనికి సిల్వర్ వేయండి చాలా బాగుంటుంది.
చాలా అంటే చాలా బాగుంటుందండి.
లేదంటే గ్రీన్ పైపింగ్ వేసి అట్లా మీరు ఏదైనా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇదిగోండి
అసలు ఈ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు.
అసలు చూడండి చాలా
దీనికి కరెక్ట్గా వచ్చింది కదా. ఈ బార్డర్ కలర్ ఎలా ఉందో అలాగే వచ్చింది.
అలానే వచ్చిందండి.
చాలా బాగుంది ఈ చీర కూడా.
ఇదిగోనండి మంచి కలర్ అండి అసలుకి.
అవును కదా, ఆ ఫంక్షన్కి చాలా బాగుంటుంది.
నైట్ టైం అయితే సూపర్ ఉంటుందండి అసలుకి ఫంక్షన్స్కి.
ఇది కూడా చాలా బాగుంది. కొంచెం ఒక రకమైన ఆనియన్ పింక్, రస్ట్ కలర్ అలా మిక్స్డ్లా వచ్చింది. ఇది కూడా బాగుంది. పళ్ళులో అంతా కూడా మనకి సిల్వర్ అండ్ గోల్డ్ మామిడి పిండి డిజైన్ ఇచ్చారు. చీరకు వచ్చేటప్పటికి కడవబుట్టి స్టైల్లో అక్కడికక్కడికి ఇంటర్లాక్ అయిపోతుంది. మీ మధ్యలో మళ్ళీ మనకి రెడ్ మీనాకారి వర్క్ ఇచ్చారు.
మీనాకారి వర్క్ వచ్చిందండి.
కాకపోతే మొత్తం సిల్వర్ శారీ అంతా, అదేమో మొత్తం గోల్డ్ వస్తుంది.
అవునండి. అంతా ఆ! అది గోల్డ్ ఉందండి.
కావాలంటే మీరు గోల్డ్కి వెళ్ళొచ్చు, సిల్వర్కి వెళ్ళొచ్చు, ఒక థౌజండ్ అటు ఇటు వస్తుంది. లేదు ఈ రెండింటి మీద మాకు ఇంకా హై క్వాలిటీ కావాలంటే ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు కూడా ఉన్నాయి. మీరు లక్ష్మి గారు కాల్ చేసుకుని వీడియో కాల్ చూసుకుని కూడా తీసుకోవచ్చు కదా.
ఇదిగోండి బ్లౌజు.
ఇది కూడా చాలా ఎక్సలెంట్, ఇంకా మంచి కలర్.
అసలు ఎంత బావుందండి లైలాక్ కలరు. చాలా అంటే చాలా బావుందండి.
ఇప్పుడు ఈ గ్రీన్ ఉంది కదండి, ఇది సిల్వర్, అది దీని మీద పెట్టాము ఒకసారి ఆ చీర.
ఆ! ఆ! ఇదిగోండి.
అదేమో గోల్డ్ బార్డర్లో వచ్చింది.
ఆ! అండి.
సో మీరు రెండింటిల్లో ఎలా అనుకుంటే అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీస్ తెలిసిపోతుంది,
డిఫరెన్స్ క్వాలిటీ అయితే దీనికి దీనికి తెలిసిపోతదండి. మీరు దగ్గరకొచ్చి స్టోర్‌కొచ్చి చూస్తే ఈజీగా తెలిసిపోతదండి.
క్వాలిటీ తెలుస్తుంది.
ఆ! తెలుస్తది. ఎందుకు పె ఆ!
పెద్ద అలా అని పెద్ద డిఫరెన్స్ లేదు, ఒక రెండు వేలు లోపే డిఫరెన్స్ ఉంది అంతే.
పెద్దగా అంతే. ఆ! అంతేనండి.
కానీ ఇది కూడా బాగుంది. అలా వద్దు మాకు ఇంకొక రెండు వేలు పెట్టుకుంటాం, మంచిదే కావాలి ఇంకా బాగా అని అనుకుంటే దీనికి వెళ్ళచ్చు.
ఇదేందంటే ఇప్పుడు లేటెస్ట్ అండి.
ఇది లేటెస్ట్, అది కొంచెం కట్టేసాం
అదేమో వన్ ఇయర్ పైన నుంచి అమ్ముతూనే ఉన్నామండి.
అమ్ముతున్నవి అది. ఇది ఈ బుట్టి కానీ ఈ బార్డర్ కానీ ఆ పళ్ళు ఆ బ్లౌజ్ ఇవన్నీ కూడా లేటెస్ట్ వెరైటీ.
<chuckles> అవును. లేటెస్ట్ అండి అది.
అసలు అన్నీ కూడా లేటెస్ట్ వెరైటీ అండి. వాళ్ళు అన్నీ బాగున్నాయి శారీస్, ప్రతి చీర బాగుంది. మనకి టస్సర్ చందేరి రామాంగో శారీస్ కూడా చాలా చక్కగా ఫైవ్ ఫైవ్ థౌజండ్ నైన్ ఫిఫ్టీలో వస్తున్నాయి.
తొమ్మిది వందల యాభైలో అండి. అవును.
తర్వాత organza six thousand two fifty ఉంది, ఎయిట్ థౌజండ్ టూ ఫిఫ్టీ, అలాగే ఎయిట్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ, చాలా బాగున్నాయి.
అవును.
ఇక నెక్స్ట్ మనం వీటికి వెళ్దాం. అలాగే మైసూర్ సిల్క్లో కూడా హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేటప్పటికి మనకి టెన్ బిలోలో వస్తున్నాయి. వన్ ట్వంటీ గ్రామ్స్ వచ్చేటప్పటికి టెన్ దాటుతుంది. అన్నీ కూడా మీకు క్లియర్ కట్గా రేట్లు కూడా హాయిగా చెప్పారు. మీకు ఏది కావాలి ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత వస్తుందని కూడా చెప్పారు. దాని ప్రకారం ఇప్పుడు అందరూ అనేది ఏంటి, రేట్ తెలిస్తే కొనగలమా లేదా అని ఫస్ట్ ప్లాన్ చేసుకుని అప్పుడు వాళ్ళు కాల్ చేస్తారు.
అవునండి. అవును.
ఈ రేట్లు మనం చెప్పకుండా ఇంత నుంచి అంత అని మనం అలా అంటే పాపం వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు. మీ సమస్య అంటే ఓకే వేరే వాళ్ళు కాపీ కొడుతున్నారు, ఈ బాధలన్నీ మీకు ఉంటాయనుకో, కాదంటలేదు.
<chuckles>
కానీ ఇవాళ సోషల్ మీడియాలో ఏంటంటే ఎంత పారదర్శకంగా అంటే ఎంత ఓపెన్గా ఎంత జెన్యున్గా ఉంటేనే వాళ్ళనే వాళ్ళ దగ్గరే తీసుకుంటున్నారు. అది మీకే ప్లస్ అవుతుంది మంచిగా రేట్ చెప్తే.
అంతేనండి. అ అది కరెక్టేనండి అది.
సో మీరు శారీస్ ఇందులో ఏది నచ్చినా కూడా హాయిగా రేట్స్ సైతంగా దానికి ఉన్న క్వాలిటీ అన్నీ చెప్పేసాం. సో ఇంకా ఫైనల్ డెసిషన్ మీదే. చీరలు అయితే చాలా చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయండి. మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.